జీవిత బీమా వారి సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు మరియు స్నేహితులకు, బంధుమిత్రులకు, పాలసీదారులకు జీవిత బీమా వారి సైరా మీడియా సహకారంతో సంక్రాంతి పండగ శుభాకాంక్షలు.
జీవిత బీమా సంస్థ సంగారెడ్డి తరపున మా యొక్క పాలసీదారులకు మరియు ఏజెంట్ మిత్రులకు, డెవలప్మెంట్ ఆఫీసర్లకు, సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతంలోని ప్రజలు మరియు పాలసీదారులందరికీ సైరా టీవీ వారి సౌజన్యంతో పేరు పేరున అందరికీ సంక్రాంతి మరియు భోగి పండుగ, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం. మెదక్ ఉమ్మడి జిల్లా ప్రజలకు మరియు శ్రేయోభిలాషులకు, పాలసీదారులకు, బంధువులకు సంక్రాంతి భోగి పండుగ శుభాకాంక్షలు. మీ జీవిత బీమా agent Nayakoti Basavaraj, Galaxy club member, M D R T Sangareddy branch. ప్రతి గ్రామంలోని ప్రజలు జీవిత బీమా పాలసీలు చేసి బీమా రక్షణ పొందాలని సైరా మీడియా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నాకు జన్మ ఇచ్చిన తల్లిదండ్రులకు మరియు నాకు ఇంతటి ఎల్ఐసి స్థానంలో మంచి స్థానాన్ని కల్పించి నాకు ఎల్లవేళలా అండగా ఉన్న నా గురువు గారికి పాదాభివందనాలు. మన సంక్రాంతి పండగ సందర్భంగా నా యొక్క పాలసీ హోల్డర్కు, నా బంధుమిత్రులకు, నా అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళకు, ప్రజలందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, పాలసీ యొక్క ఉద్దేశం ఏంటంటే మనం ఉన్నప్పుడు బాగానే ఉంటాం. మనం ఏదన్నా అవకాశంగా ఏమన్నా ఇబ్బంది జరిగినప్పుడు కూడా మన ఫ్యామిలీకి చేదోడుగా ఉండేటందుకొరకే పాలసీ. అందరూ పండగ సంక్రాంతి పండగను శుభక్షంగా జరుపుకొని ఎల్లవేళలా సంతోషంగా ఉండగలరని కోరుకుంటూ, ఇట్లు సైరా మీడియా ప్రేక్షకులకు ఎల్ఐసి ఏజెంట్గా క్లియా ఎండిఆర్టీ సాధిస్తూ అందరి పాలసీదారులకు మంచి సేవను అందిస్తున్నాను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ సంతోషంగా ఉంటూ పండుగను హ్యాపీగా చేసుకోగలరని కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నేను మీ శైలేష్ రెడ్డి. మన సంగారెడ్డి పట్టణ ప్రజలకు Pothireddypalli, Sunday market, Vivekananda Nagar colony, Ponna colony మరియు కేఎస్ఆర్ కాలనీ వాసులకి, అక్క చెల్లెళ్లకు, పెద్దలకు, అన్నదమ్ములకు, అలాగే మా సహచరులకు, నా తోటి మిత్రులందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపాలనుకుంటున్నాను. ఈ సంక్రాంతి పండుగ అనేది మనము ఎంతో ఎదురు చూస్తుంటాం ఈ పండుగ గురించి. ఇది వస్తుందన్నప్పుడే మన యువత లోపల ఒక చిన్న ఉత్సాహం, అలాగే ప్రతి పిల్లలు కూడా దీన్ని ఎంతో ఇష్టంగా పతంగులు ఎగరేసుకుంటా చాలా ఆనందపడుతుంటారు. మన ఆడపడుచులకైతే ఇది విశిష్టమైన పండుగలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ముగ్గుల కార్యక్రమాలని ఉదయాన్నే లేచి ఎంతో పోటీ పోటీన చాలా అద్భుతంగా ఇంటి ముందు అందరూ ముగ్గులు వేసుకొని చాలా ఆనందపడుతుంటారు. అలాగే ఈ పండుగకి ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేసుకుంటా దీన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా కొంచెం చిన్నపిల్లలు ఉంటే కొంచెం కేర్ తీసుకొని వాళ్ళని జాగ్రత్తగా మనము పర్యవేక్షణలో ఉండి ఈ పతంగుల పండుగ నిర్వహించుకున్నట్టుగా చూసుకోవాలి. చూసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఈ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ శైలేష్ రెడ్డి. Thank you.
నేను మీ వంశీధర్ రెడ్డిని, యూత్ కాంగ్రెస్ సంగారెడ్డి మండల్ ప్రెసిడెంట్. సంగారెడ్డి పట్టణ ప్రజలకు, కాలనీ వాసులకు, శ్రేయోభిలాషులకు, నా తోటి మిత్రులకు, జిల్లా కాంగ్రెస్ సీనియర్ నాయకులకు, నా తోటి యూత్ కాంగ్రెస్ నాయకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. అలాగే మరియు మా సైరా మీడియా ప్రేక్షకులకు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.
హిందువులు జరుపుకునే పండుగ మన సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ మూడు రోజులు జరుపుకోవడం జరుగుతుంది. భోగి, సంక్రాంతి మరియు కనుమ. ఈ మూడు రోజులు ప్రజలందరూ చాలా సంతోషంగా ఈ ఇయర్ జరుపుకోవాలని నా జీవిత బీమా పాలసీదారులకి మరియు ప్రజలకి, మరి నా స్నేహితులకి, అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి, మళ్ళీ రెండు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం ఆయుర ఆరోగ్యాలు సంతోషాలతో ఉండాలని కోరుతూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారికి మరియు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మీ చిత్విలాస్ గౌడ్.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!